కుంభరాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, కుంభరాశి వారికి డబ్బు వస్తుంది, కొన్ని రకాల సమస్యలు కూడా పోతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు మీరు ఏం చేసుకోవాలి, పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం రెడీగా ఉంటూ ఉంటుంది వీరితో వీరికి వీరి రాశిని బట్టి. అలానే కాకుండా కుంభరాశిలో ఉండే వాళ్ళకి అందరికీ కష్టాలు ఏం రావండి, కొద్ది మందికి మాత్రమే కష్టాలు వస్తాయి, కొద్దిమంది బాగానే ఉంటారు. అంటే మనకు ప్రతిరోజు కూడా ఈ యొక్క అంటే రాసులు మారుతూ ఉంటాయి, అంటే గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. ప్రతి దినం కూడా ఏంటంటే మన రాశి అండి ఒకరికి బాగుంటే ఒకరికి బాగుండదు. అలానే కాకుండా మనది మన పక్కన వారిది కావచ్చు, లేదంటే మనది ఇంకొకరిది ఎవరిదైనా సరే సేమ్ రాశులు అనుకోండి, కుంభరాశి కుంభరాశి అని వాళ్ళకు ఒక రకంగా ఉండొచ్చు, మనకు ఇంకొక రకంగా కూడా ఉండొచ్చు. అలా మన స్థితిగతులు అనేవి మారుతూ ఉంటాయి, మన గ్రహస్థితులు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. అలానే కాకుండా గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. మన గ్రహస్థితులన్నీ బట్టే ఏంటంటే కనుక మన రాసులు అంటే పరిగణించబడుతుంది. కాబట్టి కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. కొంచెం ఏంటంటే కనుకనండి లాభదాయకమని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే ధనం ఏంటంటే కనుక కొంచెం ఖర్చు అవుతుంది, అయినప్పటికీ కూడా డబ్బు వస్తుంది. అలా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే వచ్చేసి పెండింగ్లో ఉన్న పనులు కొంచెం కంప్లీట్ చేసుకోగలుగుతారు. మీకు అంటే ఆస్తి తగాదాలు ఉన్నట్టయితే అవి కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు అయితే క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ కుంభరాశి వారండి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. వాటి ద్వారా ఏంటంటే ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట, ఇంకా మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరండి ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో గుర్తుపెట్టుకోండి, ఈ విషయాన్ని మీరు బండ గుర్తుపెట్టుకోండి, మీకే తెలిసిపోతుందనమాట. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే, మీ ఫ్యామిలీ మెంబర్ అయినా సరే, మీ బంధువులు, లేదంటే కనుక మీ తోబుట్టులు ఎవరైనా సరే, వాటితో అంటే వారితో మాత్రం మీ పర్సనల్ విషయాలను మాత్రం అస్సలు షేర్ అంటే షేర్ చేసుకోకండి. దానివల్ల ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా ఇబ్బంది అంటే పడతారు, ఇబ్బంది అయిపో అంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది, ఇబ్బంది పడిపోతారు. మీ యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా బట్టబయలైపోతాయి. అందరి నోట మీ పర్సనల్ విషయం అనేది ఖచ్చితంగా పడుతుంది. అలానే కాకుండా మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కావాలని మీరే చెప్పుకుని మీరే చెప్పించుకున్న విధంగా అవుతుందన్నమాట. అదొకటి మీరు అంటే చూసుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. చిన్న చిన్న సమస్యలు వస్తాయండి, మధ్య మధ్యలో గొడవలు రావటం ఇలాంటివి జరుగుతాయి, కానీ అంతా కూడా మీరు సర్దుకుంటారని మనకు చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత పదమూడవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటారు, చాలా బిజీగా ఉంటారు. పనుల్లో ఏంటంటే కనుక మునిగి తేలుతూ ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి కొంచెం పనులు ఉంటాయి, కొంచెం రెస్ట్ ఉంటుంది. అలానే కాకుండా చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా బాగానే ఉంటుంది, ఫ్యామిలీ సపోర్టు మీకు ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు ఒకవేళ మీరు వ్యాపారాలు చేస్తున్నట్టయితే వ్యాపారాల్లో మాత్రం బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. మంచి లాభాలు ఉంటాయి. చాలా చక్కగా కలిసి వస్తుంది. వృత్తి చేసే వారికి ఈ రోజు బాగా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మిగతా అందరూ కూడా అండి కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటూ ఉంటారు. కొంచెం ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఏంటంటే ఉత్సాహంగా ఉండగలుగుతారు. అలానే దూర బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం, దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఈ రోజు కుంభరాశిలో కొంతమందికి ఉండవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం అనారోగ్యం కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తలు వహించండి, సరిపోతుంది. అనారోగ్యం అంటే ఏం పెద్దగా ఏం రాదు, కాకపోతే చిన్న చిన్నవి అనమాట. చాలా చిన్నవి అయినా మీకు ధైర్యము, బలము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అనారోగ్యం మీకు అంటే కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. కాకపోతే అది కూడా రాకుండా ఉంటే బెటర్ కదండి, కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుందన్నమాట. అలానే కాకుండా ఈ కుంభరాశి వారండి నార్మల్గా చూసుకున్నట్టయితే ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తిలో గుణగణాలను వెంటనే పసిగడతారు. అంటే ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు, ఆ వ్యక్తి స్వభావం ఏంటి అనేది వీరు చదువుకుంటారు వీరి మనసులో, అంటే తెలిసిపోతుందన్నమాట. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు కొంతమందిని నమ్మి ఏంటంటే దారుణంగా మోసపోతూ ఉంటారనమాట. కావాలని నమ్ముతారో లేక ఏంటో కానీ వారు ఆ సిచ్యువేషన్ అనమాట, అక్కడ ఉండే టైం విధానం బట్టి అలా నమ్మేసి దారుణంగా మోసపోతారు. అలా ఏంటంటే మోసాలు జరిగే అవకాశం కూడా ఈ పదమూడవ తేదీన కనిపిస్తుంది. చూసుకుంటే బాగుంటుంది. అంటే పదమూడవ తేదీ పద్నాలుగో తేదీన కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుందన్నమాట. ఇది చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. ఈ రోజు మనకి ఏంటంటే కనుక పదమూడవ తేదీ భోగి పౌర్ణమి. అలానే కాకుండా ఏంటంటే మనకు అద్భుతమైన అంటే తిదివార నక్షత్రం అమృత ఘడియలు అనమాట. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, భోగి మంటలు వేసుకుంటారు కదా, భోగి మంటలు. అలా వేసినప్పుడు ఏంటంటే కనుక కొద్దిగా ఆవాలను తీసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారు ఖచ్చితంగా చేయండి. మీ రాశి ఎప్పుడు కూడా బాగుండాలి, దరిద్రాన్ని అనుభవించకూడదు, ధనం రావాలి, విపరీతంగా అంటే సంపాదన పెరగాలి, ఐశ్వర్యం కలగాలి, ఎప్పుడు కూడా ఏ కష్టం మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కొద్దిపాటి ఆవాలు అంటే ఒక అర స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. తీసేసుకొని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక భోగి మంటల్లో వేసుకోండి. అలా చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఇంకా మీకు మంచి జరుగుతుంది, అంటే అభివృద్ధి బాగుంటుంది, చక్కటి అంటే పురోగతి ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఇంకా మీరు పేరు ప్రతిష్టతో పాటు మంచి గౌరవాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. నార్మల్గా ఏంటంటే కనుక భోగి మంటల్లో మనమందరం అండి రెండు గోమతి చక్రాలు, ఐదు అంటే కర్పూర బిళ్ళలతో పాటు కొన్ని ఆవాలను మూట కట్టి ఆ మూటని మనం చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దరిద్రాలు పోవాలని వేసుకుంటాం. కానీ మీ రాశి పరంగా మీకుండే ఇబ్బంది పరంగా ఏంటంటే కనుక ఆవాలను తల చుట్టూ తిప్పి ఆ భోగి మంటల్లో వేయాలి. అలా వేయటం వల్ల మనకి ఏం ఇబ్బంది కలగదండి, ఇబ్బంది ఏమి ఉండదనమాట. మీరు చేతిలో పట్టుకొని కూడా సంకల్పం చెప్పుకొని వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కోటి సోమవారం అండి, అంటే ఆరుద్ర నక్షత్రం అనమాట. ఇది శివుడి జన్మ నక్షత్రం కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా ఏంటంటేనండి శివుణ్ణి పూజించండి, ఆరాధించండి. అలానే శివుడికి అభిషేకం చేయటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఈరోజు దాన ధర్మాలు చేయటం, అలానే కాకుండా పేదవారికి అన్నం పెట్టడం, ఇలాంటివి చేస్తే ఇంకా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీ నుదిట అంటే నుదిటి రాతనే మారిపోతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ప్రయత్నించుకోండి.
చాలా మంచి రిజల్ట్ పొందే అవకాశం ఉంటుంది. పదమూడవ తేదీ ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా, అన్నిటి పరంగా అండి బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పదమూడవ తేదీన ఏంటంటే పర్సనల్ విషయాలను పంచుకోకూడదు, ఎవరిని అధికంగా నమ్మకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా మీ ముందు గట్టిగా మాట్లాడితే మీకేంటంటే కనుక ఉన్నట్టుండి ఒకేసారి కోపం వస్తుంది కదా, అది మీరు కొంచెం చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా గట్టిగా మీ ముందు మాట్లాడితే మీరు కొంచెం సైలెంట్గా అయిపోండి, అక్కడితో గొడవ అనేది సద్దుమణుగుతుంది. ఇది ఒకటి చూసేసుకుంటే సరిపోతుంది. పదమూడవ తేదీ ఇంకో మీకు బాగానే ఉంటుందన్నమాట. ఇక పద్నాలుగవ తేదీ మనం చూసుకున్నట్టయితే పద్నాలుగవ తేదీన కూడా అండి మీకు అంటే అంత బిజీగా ఏముండరు, బాగానే ఉంటారు. కానీ కుటుంబంతో బాగా గడుపుతారండి. కుటుంబంతో అంటే టైం స్పెండ్ చేయటం కానీ, కుటుంబంతో అంటే కొన్ని చర్చలు జరపటం కానీ, కుటుంబంతో బాగా అంటే క్లోజ్గా మూవ్ అవ్వటం కానీ, బంధువర్గంలోకి అంటే వెళ్ళటం కానీ, బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, అలానే కాకుండా కొంచెం మీరు హ్యాపీగా ఉండటం, ఎంజాయ్ చేయటం, అలానే కాకుండా ఏంటంటే బాగా పండగ సెలబ్రేషన్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుందండి ఈరోజు కూడా. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది కావాలని మీతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు. అది మీ బంధువర్గంలో కావచ్చు, లేదంటే తెలియని వ్యక్తులు కావచ్చు అండి. మిమ్మల్ని చూస్తే కొంచెం ఏంటంటే ఓర్వలేకపోతున్నారనమాట ఆ వ్యక్తులు. ఆ వ్యక్తులు మీకు తెలిసిన వాళ్ళే కానీ తెలియనట్టు యాక్టింగ్ చేస్తూ అంటే యాక్టింగ్ నటిస్తూ ఉంటారు, యాక్టింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు మీరు కొంచెం దూరంగా ఉండండి. ఈ యొక్క పద్నాలుగవ తేదీన సంక్రాంతి రోజున ముఖ్యంగా చూసుకోండి, కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కావాలని అంటే మీకు ఉండే పేరు చెడ్డ పేరు చేయాలని, మీకు అంటే ఇబ్బంది కలిగించాలని, కొంచెం ఏంటంటే నలుగురిలో నవ్వుల పాలు చేయాలని కొంచెం హేళన చేసే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తున్నాయి. అది మాత్రం మీరు చూసుకోవాలి. ఖచ్చితంగా జరుగుతుందా అండి అంటే కనుక తప్పనిసరిగా జరిగే అవకాశం ఉంటుంది. అందరికీ జరుగుతుందని అయితే మనం చెప్పలేం, కానీ జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అది చూసేసుకుంటే సరిపోతుంది. అలానే ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా మీరేంటంటే కనుక బాగండి నచ్చిన ఆహారాన్ని తింటారు, బంధువులతో చక్కగా కలిసి ఉంటారు, కొత్త దుస్తులను ధరిస్తారు. కొంచెం ఏంటంటే ఇక్కడ ధనం ఖర్చు అవుతుంది. మనం చెప్పాం కదా, డబ్బు వస్తుంది మీకు, డబ్బు ఏంటంటే కనుక అందుతుంది చేతికి, కాకపోతే ఖర్చులు కూడా అలాగే ఉంటాయన్నమాట. అది మీరు సర్దుకుంటే ఇంకా మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. పద్నాలుగో తేదీ భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి. తల్లిదండ్రుల అంటే పరంగా కూడా బాగుంటుందండి. తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా వరకు కూడా అంటే గౌరవించే అవకాశం ఉంటుంది. మా పిల్లలు ఇంత ఎదిగారా, మా పిల్లల వల్ల మాకు ఇంత మంచి పేరు వచ్చింది అనే ఒక ప్రోత్సాహం కూడా మీకు ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు చాలా వరకు కూడా మిమ్మల్ని అభినందించే అవకాశం ఉంటుంది. బంధువర్గంలో కూడా ఇంకా మంచి పేరుని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అందరూ కూడా అంటే మంచిగా మిమ్మల్ని అప్రిషియేట్ చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. పిల్లల పరంగా కూడా బాగుంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. మంచి పా అంటే పండగ వాతావరణంతో మీకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ మధ్య మధ్యలో ఇలాంటివి చిల్లర చిల్లర చిన్న చిన్నవి జరిగే అవకాశాలు ఉంటాయి, అవి చూసుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇక పద్నాలుగో తేదీ ఇలా ఉంటుంది కదండి. పదిహేనవ తేదీ మీకు పదిహేనవ తేదీన ఏంటంటే కనుక కొంచెం అండి ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. మనం చెప్పాం కదా ముందే అనారోగ్యం వస్తుందని. అనారోగ్యం అంటే ఏమీ లేదు. అనారోగ్యం అంటే ఏంటంటే కనుక కొంచెం బాగా మెడనరాలు గుంజటం కానీ, లేదంటే కనుక కొంచెం డిప్రెషన్లో ఆలోచించటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అంటే మీకు మీ యొక్క ఫ్యామిలీలోనే లేనిపోనివి కొంచెం సృష్టించటం కానీ ఇలాంటివి జరుగుతాయి. కానీ వాటికి మీరు ఏం భయపడరు. ఇవి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయని వాటిని మీరు లైక్ తీసుకుంటారు. అలానే ఈ రోజున ఏంటంటే కనుక కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, మనకు పదిహేనవ తేదీ ముక్కనుమ కదండి, అంటే కనుమ పండుగ.
సంక్రాంతిని మనం మూడు రోజులు జరుపుకుంటాము. అలానే మనకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయండి. ఎందుకంటే కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో నడిచినప్పుడు మనకేంటంటే ఇలాంటి ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి. వాటిని మనం తట్టుకోవాలి. మీకు తట్టుకునేంత శక్తి ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మీ గుణగణాలు చూసుకుంటే మీరు చాలా ధైర్యవంతులని చెప్పొచ్చు. ఎంత కష్టం వచ్చినా కానీ ఎదుర్కొనేంత ధైర్యము సత్తా మీకు ఉంటుందండి. అలానే ఏంటంటే కనుక మీరు అంటే కొంచెం కష్టాలను అనుభవించి ఏంటంటే కొన్ని కష్టాలకు మీరు అలవాటైపోయారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కానీ మీ మనసు కావచ్చు, మీ ఆలోచన కావచ్చు, మీరు ఉండే విధానం, పద్ధతి ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే మేము ఎదుర్కోగలుగుతాం అన్నట్టుగా ధైర్యంగా ఉంటారు. అది మాత్రం మిమ్మల్ని మెచ్చుకోవచ్చండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే హెల్పింగ్ నేచర్ ఇంకా మీకు చెప్పక్కర్లేదు. హెల్పింగ్ నేచర్ మాత్రం బ్రహ్మాండంగా. ఈ పద్నాలుగవ తేదీ కూడా బాగానే ఉంటుంది. కానీ ఆవుకి ఏంటంటే కనుక ఆహారం తినిపించండి. ఏదైనా సరే ఆహారం పెట్టండి. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఈ కనుమ పండుగ రోజున అంటే పదిహేనవ తేదీన ఎవరైతే ఆవుని పూజించి ఆవుకు ఆహారం పెడతారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుంది. ఇక ఈ రోజు కూడా మీకు అనుకూలిస్తుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలకు దూరంగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది స్నేహితులతో కూడా దూరంగా ఉంటే అంతా కూడా శుభం చేకూరుతుందని చెప్పొచ్చు.